Hi friends, మన ఏపీలో చేయూత పథకానికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చిందండి. సో త్వరలో ఎవరైతే అర్హులున్నారో వాళ్ళకి అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేయడానికి మన ఏపీ ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. అలాగే దీనికి సంబంధించిన డేట్ కూడా ఫిక్స్ చేసినట్టు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే మన ఏపీలో ysr cheyutha పథకాన్ని ఫిబ్రవరి ఐదున అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ కులాలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలకు ఈ పథకం కింద రూపాయలు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేస్తారు. ఫిబ్రవరి ఐదు నుంచి పద్నాలుగో తేదీ వరకు చేయూత సంబరాల నిర్వహణకు ప్రభుత్వం ప్రణాళిక రచిస్తోంది. అలాగే కాపు, ఈబీసీ, ఓసీ మహిళలు ఈ పథకానికి అర్హులు కాదు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే మన ఏపీలో ఉన్న నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల లోపల అర్హులు ఉన్నారో, ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి ఫిబ్రవరి ఐదో తేదీనైతే ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయని చెప్పేసి మనకు ఈ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించి సో ఎవరైతే కాపు, ఈబీసీ, ఓసీ ఎవరైతే ఆ కేటగిరీ మహిళలు ఉన్నారో అలాగే వీళ్ళైతే అర్హులు కారని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించి ఇంకేమైనా ఎగ్జాక్ట్ డేట్ టైం వచ్చి కూడా మనకి త్వరలో అయితే అప్డేట్ అయితే తొందరలో అయితే వస్తుంది. సో ఎవరైతే ఏ ప ఈ పథకానికి సంబంధించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి సో అప్డేట్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే దీనికి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మన ఏపీలో ఉన్న స్కీమ్స్ అప్డేట్స్ గురించి కూడా మన ఛానల్లో అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి. సో తప్పకుండా మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.